ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం మూగ మనసులు. 1964వ సంవత్సరంలో ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో తీయబడిన తెలుగు చిత్రం మూగ మనసులు. ఈ చిత్రంలో తారాగణం గోపిగా అక్కినేని నాగేశ్వరరావు, రాధగా సావిత్రి, గౌరిగా జమున ప్రధాన పాత్రలు పోషించారు. ఇంకా ఈ సినిమాలో గుమ్మడి, సూర్యకాంతం, నాగభూషణం, పద్మనాభం, అల్లురామలింగయ్య మున్నగువారు నటించారు.
గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓహో గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓహో ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది, తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓ
ఆదుర్తి సుబ్బారావు బాబు మూవీస్ పతాకంపై ఈ చిత్రాన్ని నిర్మించారు. ఆదుర్తి తాను చదివిన చిన్న కథను అనుసరించి తయారు చేసిన లైన్కి ఆదుర్తి కోరికపై ముల్లపూడి వెంకటరమణ మూగ మనసులు పేరిట ఈ సినిమా స్క్రిప్టు రాశారు. అంతస్తుల కారణంగా విడిపోయిన జంట పునర్జన్మలో వివాహం చేసుకుని కలవడం కథాంశం. ఎంతో ఆసక్తిదాయకంగా సాగే చిత్రం యొక్క కథా నేపథ్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
కొత్త దంపతులు గోపీనాథ్, రాధ హనీమూన్ కోసం బయలుదేరటంతో ఈ చిత్రకథ ప్రారంభమవుతుంది.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో.
ఈనాటి ఈ బంధమే నాటిదో, మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం.
తలువల పందిరి వేసింది, తొలివల పుల చినుకులు చిలికింది. చలువల పందిరి వేసింది, తొలివల పుల చినుకులు చిలికింది.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి బంధమే నాటిదో.
ఈనాటి ఈ బంధమే నాటిదో.
నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం. నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం.
నీ చేతలలో చిలిపితనం, చిత్తంలో వలపుధనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తంలో వలపుధనం.
అనుభవించి దినం దినం పరవశించనా,
పరవశించి క్షణం క్షణం కలవరించనా.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో.
ఈనాటి ఈ బంధమే నాటిదో.
గోదావరిలో పడవ ప్రయాణిస్తూ ఉండగా కొద్ది దూరంలో ప్రాణాంతకమైన సుడిగుండాలు ఉన్నాయి అంటూ పడవను ఆపమని విలపిస్తాడు గోపీనాథ్. నాయిక రాధ కూడా కోరటంతో పడవను ఆపుతాడు సరంగు. గోపీనాథ్ అన్యమనస్కంగా అల్లంత దూరాన ఉన్న పాడుబడ్డ మేడ వద్దకు వెళ్లి గత జన్మ స్మృతులు గుర్తుకురాగా అక్కడ ఒక వృద్ధుడు తారసిల్లి అది జమీందారుగారి భవంతి అని చెప్పి రాధా గోపిల సమాధుల దగ్గరికి తీసుకువెళతాడు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు!
ఓవరు బాబు నువ్వు ఈ దెయ్యాల కొంపలో మనుషుల కోసం వెతుకుతుండా?
నేను తాత, నేను గోపిని.
గోపివా? ఏ గోపి?
ఆ నావ నడిపే గోపిని. నా నావ మీదేగా రోజు అమ్మాయి గారిని రేవు దాటించేవాడిని. ఎందుకు తాత నవ్వుతావు?
బాలే ఓడివా, నువ్వు గోపివా? ఏ నాతో ఎలా కోలం ఆడుతుండావా? కాకుంటే ఆ గోపి ఏంటి, ఇంకా బతికుండడం ఏంటి? ఎప్పుడో పోయాడుగా.
లేదు లేదు, నేను బ్రతికే ఉన్నాను. నేనే గోపిని.
మరీ దూరంగా ఉందే. నువ్వెంత, నీ వయసు ఎంత? నేనే అప్పటికి పుట్టలేదే. నాకే ఇవన్నీ తెలవే. ఆళ్ళు ఈళ్ళు చెప్పుకుంటా ఉంటే వినడం తప్ప.
నేనప్పుడు పుట్టాను, అప్పుడున్నాను. కానీ కానీ ఏదో మర్చిపోయాను. తాత ఇప్పుడు చెప్పు, అమ్మాయి గారు ఎక్కడ?
ఏమిటండి, ఏమిటిదంతా?
చెప్పు తాత, అమ్మాయి గారు ఎక్కడ?
ఇంకెక్కడ అమ్మాయి గారు బాబు, అప్పుడే గోదాట్లో కలిసిపోయారంట.
గోదావరిలో కలిసిపోయారు. మరి పెదబాబు గారు
అంటే ఆరి నాన్నగోరా ఆ అమ్మాయి గోరు పోయిన వారం తిరిగి తిరక్క ముందే ఆ బెంగతో ఆయన కూడా పోయారంట.
ఆ తర్వాత
నెల తిరగకుండానే అమ్మాయి గోరు దెయ్యమయ్యి కొంపలో తిరుగుతుండారని పుకారు పుట్టించారు.
దెయ్యమా? అమ్మాయి గారు, మా అమ్మాయి గారు దెయ్యమయ్యారట. ఎవరు? ఎవరా కొత్త క్వశ్చన్?
ఇంకెవరు బాబు, ఆ అమ్మ సవితల్లి రమాదేవమ్మ, మేనమావ రాజేంద్ర. ఆ తల్లి బంగారు తల్లి అంట బాబా. ఆ దేవత దెయ్యం అవుద్దా? ఎంత అర్ధంతరంగా ఎంత అర్ధాయుసులు పోతే మాత్రం ఆ తల్లి దెయ్యం అవుద్దా బాబు? అదంతా ఆస్తి చుట్టూ పోవడానికి వేసిన ఎత్తు బాబు. అంతా అమ్మేసి ఆళ్ళెళ్ళారు. ఈ భవంతి మాత్రం దెయ్యాల కొంపని ఎవరు కొనలే.
తాత, మరి ఇంకో అమ్మాయి, ఆ మేకలు తొలుకునే అమ్మాయి
గౌర బాబు.
గౌరీ ఏమైంది?
ఉంది బాబు.
ఉందా? గౌరీ ఉందా? ఎక్కడుంది? ఎలా ఉంది?
పాపం ఆ పిల్ల బతుకు మరీ అన్యాయం అయిపోయింది. ఆ రోజు రాధమ్మని గోపిని కాపాడాలని ఇంతవరకు ప్రపంచంలో ఏ ఆడది చేయని పని చేసింది బాబు.
ఏం చేసింది తాత?
తన జీవితాన్నే ఆ రాజేంద్రయ్యకు బలిచ్చింది. ఆ దుర్మార్గుడు చివరిదాకా ఏలుకుంటాన్ని దాన్ని మోసం చేశాడు. నెల తిరగకుండా దాన్ని వదిలిపెట్టి తన దారిని తాను పోయాడు. పాపం దాంతో అది పిచ్చిదైపోయింది. ఆ పిల్ల ఎట్టాటిదో ఎంత నిప్పులాటిదో తెలిసిన ఊళ్ళో వాళ్ళే చెడిన ముండని తిట్టారు. దాని మీద రాళ్లు రూపారు. అట్టాగే గోపి గోపి అనుకుంటా మొన్న మొన్నటిదాకా ఈదులమ్మట తిరుగుతానే ఉంటే
గౌరీ
పాపం ఆ మనిషిలో ఇంకా ఎక్కడ ప్రాణం కొట్టుకాడుతుందో, ఎందుకుందో. ఇయ్యాలో రేపో అది రాలిపోద్ది.
తాత, ఇప్పుడు ఆ గౌరీ ఎక్కడుంది?
అదిగో బాబు, ఆ గోదావరి గోపి రాధమ్మలకు 2 సమాధులు కట్టించారుగా. ఎప్పుడు ఆ సమాధుల కాడే పడి ఉంటది బాబు.
అక్కడ ఆ సమాధులకు దీపం పెడుతూ చావు కోసం నిరీక్షిస్తున్న వృద్ధురాలు గౌరిని చూసి వివరాలు అడుగుతారు. గత జన్మలో వారిద్దరూ జమీందారుగారి అమ్మాయిగాను బల్లకట్టు గోపిగాను జన్మించినట్టు తెలుస్తుంది. గత జన్మలో అమ్మాయిగారు అంటూ ఆప్యాయంగా బల్లకట్టు గోపి ఆమెను తన కళాశాల ఉన్న ఆ దరికి గోదావరి మీద బల్లకట్టు నడిపి చేరుస్తూ ఉంటాడు. వారిద్దరికీ ఒకరి మీద ఒకరికి అభిమానం ఉన్నా బయటకు చెప్పుకోలేని సామాజిక స్థితి. గోపిని అతని వాడలోనే ఉండే పల్లెపిల్ల గౌరీ ప్రేమిస్తూ ఉంటుంది. వీరిద్దరికీ పెళ్లి జరుగుతుంది అన్నట్టుగా ఉంటుంది వారి స్థితి.
హై గౌరమ్మా నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మా నీ మొగుడెవరమ్మా.
చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళునే చెబుతానయ్యా.
చెప్పు చెప్పు.
సిగలో నెలవంక మెడలో నాగరాజు, సిగలో నెలవంక మెడలో నాగరాజు, ఆరేడు నావాడు సరిరారు వేరెవరు, మావయ్యా నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యా నా మొగుడెవరయ్యా.
ఇల్లు వాకిలి లేని వాడు లేని వాడు లేనివాడు, బిచ్చమెత్తుకుని తిరిగేవాడు మాదా కవళం. ఇల్లు వాకిలి లేని వాడు బిచ్చమెత్తుకుని తిరిగేవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు జంగం దేవర నీవాడ. గౌరమ్మా నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మా నీ మొగుడెవరమ్మా.
ఆకాశమే ఇల్లు లోకమే వాకిలి,
అవును,
బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి.
బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి.
బేసి కన్నులే లేకుంటేను బెంబేలెత్తును ముల్లోకాలు, మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా,
మావయ్యా నా మొగుడెవరయ్యా?
మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. పిల్లోయ్ నెత్తిని ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసునట, అది ఏ అతని ఆలియట. కోతలు ఎందుకు కోస్తావే, కోతలు ఎందుకు కోస్తావే? గౌరమ్మో నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా? గౌరమ్మా నీ మొగుడెవరమ్మా?
ఇంతలో అమ్మాయిగారి కాలేజీలోనే ఉండే మరో డబ్బున్న కుర్రాడు ఆమెను ప్రేమిస్తాడు. ఆమె వెంటపడటం చూసి గోపి అతన్ని కొడితే ఆ విషయం తెలిసి ఇరువైపుల పెద్దలు వివాహం కుదురుస్తారు. ఆ వివాహం జరిగిన కొన్నాళ్లకే భర్త చనిపోయి కథానాయిక తిరిగి పుట్టింటికి చేరుతుంది.
ఎరా గోపి, ఆయన్ని కొట్టావట?
ఎవరిని? ఆ లవ్ లెటర్ మనగాండా? కొట్టడంలో అట్టా ఇట్టగానే అమ్మాయి గారు. సాసి ఒక్క లెంపగా ఇచ్చేసరికి నా సావిరంగా దెబ్బతో కళ్ళు తిరిగి దబుక్కును పడ్డాడు అబ్బాయి.
ఘనకార్యం చేశావులే, అలా కొట్టడమే?
మీరే కదండి చెప్పారు.
చెప్తే నేనే చెప్తే చేసేయడమేనా?
మరి మీరు చెప్పడం చేయకపోవడం కూడానా? నుప్పుల్లో దూకమంటే దూకుతాను. చెప్పండి, గోదావరిలో పడమంటారా? పడతాను.
ఏరా, నేనంటే నీకెందుకంత ఇది?
ఎందుకంటే ఎందుకు అంటే
పూర్వజన్మలో నువ్వు నాకెప్పుడో రుణపడి ఉన్నావురా, అందుకు.
నిజమా అమ్మాయి గారు?
నిజమే.
అమ్మాయి గారు, చాలా నుంచి నా మనసులో ఉండ ఊసు ఒకటి చెప్తా, ఏమనుకోరు కదా?
చెప్పు.
అమ్మాయి గారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఎన్నో ఏళ్లగా మిమ్మల్ని ఎరుగున్నట్టు. కానీ బుద్ధిరిగి 10 ఏళ్లుగానే కదా తెలుసు. అయినా అదేంటో ఇంతకు ముందే ఎక్కడో చూసినట్టు భ్రమ. ఏందబ్బా ఎక్కడ చూశానా అని అనుకుంటా ఉంటే ఇప్పుడు తెలిసింది.
ఏమని?
పక్క జన్మలో ఎప్పుడో మిమ్మల్ని చూశా, అప్పుడు ఇట్టగే పడవ తోలుంటాను. అంతే కదా అమ్మాయి గారు?
ఈనాటి ఈ బంధం ఏనాటిదో.
కొన్నాళ్లకు గోపి మీద, కథానాయిక మీద ఆ ఊళ్ళో పుకార్లు చెలరేగుతాయి. చివర్లో వారిద్దరూ వెళ్లిపోవాలని వల్లకట్టుపై బయలుదేరుతారు. వారిని కథానాయిక అయిన బావ ఆపకుండా ఉండేందుకు గౌరీ అతని బలాత్కారాన్ని భరిస్తుంది. చివరికి ఆ వరద గోదారి ఉధృతిలో బల్లకట్టుతో సహా గోపి, అమ్మాయిగారు మరణిస్తారు. తరువాత జన్మలో వారి ప్రేమ పండి వివాహమవుతుంది. ఈ కథ మొత్తాన్ని వృద్ధురాలైన గౌరీ వాళ్ళిద్దరికీ చెబుతుంది.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల శిలక.
నా పాట నీ నోట పలకాల చిలక,
పలకాల శిలక,
పలకాల చిలక,
యహ చీ కదా సి సి శిలక,
పలకాల శిలక.
నీ బుగ్గలో సిగ్గులొలకాల శిలక,
నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక.
పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల.
నీటిలో నేను నీ నీడనే చూడాల, నీటిలో నేను నీ నీడనే చూడాల.
నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల, నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల.
పరవళ్ళ నొరుగుల్ల గోదారి ఉరకాల, పరవళ్ళ నొరుగుల్ల గోదారి ఉరకాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల శిలక.
ఇక మూగ మనసులు సినిమా చిత్రీకరణ విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. సాధారణంగా అప్పటి సినిమాలు మద్రాసులోని వివిధ స్టూడియోల్లో చిత్రీకరణ జరుపుకునేవి. అయితే ఈ సినిమా చిత్రీకరణ చాలా భాగం అవుట్డోర్లో జరిగింది. గోదావరి తీరంలో ఉన్న పల్లెటూల్లో కథ సాగడం, అది హీరో హీరోయిన్ల మధ్య వచ్చే సీన్లు ప్రధానంగా గోదావరి పైన బల్లకట్టు మీద కావడంతో షూటింగ్ కోసం పెద్ద లాంచీలు, 6.15 అడుగుల కొలతలతో ఉండే పంటులు, పెట్రోల్ బంక్, విక్టోరియా స్టీమర్లతో కలిపి భారీ నౌకాదళం వినియోగించారు. నౌకల్లో, బోట్లలో ప్రయాణం చేస్తూ భద్రాచలంలో ప్రారంభించి ధవళేశ్వరం వరకు చిత్రీకరణ చేశారు. వాటిమీదే నటీనటులకు, సాంకేతిక నిపుణులకు బస ఏర్పాటు చేసి ప్రయాణం చేస్తున్నప్పుడు దర్శకుడికి ఎక్కడ నచ్చితే ఆ లొకేషన్లో ఆపి చిత్రీకరణ జరిపేవారు. అయితే చిత్రీకరణకు ముందు సినిమా అవుట్డోర్ షూటింగ్ అయితే నాగేశ్వరరావు, సావిత్రి లాంటి స్టార్స్తో జనాన్ని కంట్రోల్ చేయలేమని గోదావరి మీద సినిమా వద్దని సహ నిర్మాత సుందరం అడ్డుపడ్డారు. ఆఖరి నిమిషంలో మొదట అనుకున్నట్లే గోదావరి పరిసరాల్లోనే అవుట్డోర్లో సినిమా తీసేందుకే సిద్ధపడ్డారు.
ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జన్మ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులు, ఎనక జన్మ బాసలు ఎందరికీ తెలుసులే. పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా. ఆ పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా. నవ్వినా ఏడ్చినా నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే.
మూగ మనసులు సినిమాకి సంగీత దర్శకత్వం వహించిన వారు కెవి మహదేవన్. దాశరథి, కొసరాజు ఒక్కో పాట రాయగా మిగిలిన పాటలన్నీ ఆత్రేయ రాశారు. ఈ చిత్రంలోని అన్ని పాటలు ఘంటసాల, పి సుశీల ఆలపించారు. కాగా ముక్కు మీద కోపం అనే ఒకే ఒక పాటను మాత్రం జమునారాణి పాడారు.
ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం, నా బుంగమూతి సందం నీ ముందరి కాళ్ళ బంధం. ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం, నా బుంగమూతి సందం నీ ముందరి కాళ్ళ బంధం. అడపదడప ఇద్దరు అలిగితేనే అందం, అడపదడప ఇద్దరు అలిగితేనే అందం, అలక తీరి కలిసేదే అందమైన బంధం, అలక తీరి కలిసేదే అందమైన బంధం. ఆ ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం, నా బుంగమూతి సందం నీ ముందరి కాళ్ళ బంధం.
మూగ మనసులు సినిమాని హిందీలో నూతన్ సునీల్ దత్ జంటగా మిలన్ పేరిట అనువదించారు. ఎల్వి ప్రసాద్, తారాచంద్ సినిమాని హిందీలో పునర్నిర్మించగా హిందీ వెర్షన్కి ఆదుర్తి సుబ్బారావే దర్శకత్వం వహించారు. మిలన్ ప్రేక్షకాదరణ పొంది 175 రోజులు పూర్తి చేసుకుంది. ఇది సావిత్రి దర్శకత్వంలో తమిళంలో ప్రాప్తం పేరిట, హిందీలో ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో మిలన్గా రీమేక్ చేయబడింది. కె విశ్వనాథ్ రెండవ యూనిట్ దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. దీనికి రాష్ట్రపతి ప్రశంసాపత్రం లభించింది.
ఎవరు పిలిచారనో ఏమి చూడాలనో, ఎవరు పిలిచారనో ఏమి చూడాలనో, ఉప్పొంగి ఉరికింది గోదావరి గోదావరి.
చెలికాని సరసలో సరికొత్త వధువులో, చెలికాని సరసలో సరికొత్త వధువులో తొలినాటి భావాలు తెలుసుకోవాలని ఉప్పొంగి ఉరికింది గోదావరి.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.